ఈ వార్త చూడండి. మళ్ళీ మనమేమో లక్ష కోట్ల బడ్జెట్లు, ఫోర్త్ సిటీలు, మూసీలు, నిన్న ఆడ చూసా నాలుగు లైన్ల నాలుగు ఐదు లైన్ల ఫ్లైఓవర్లు, ఇంకేవో అద్భుతాలు చేస్తారంట హైదరాబాద్లో. అవి అసలు మన తెలంగాణ ఎక్కడికో తీసుకెళ్తారంట. ఈ చెప్తుంటే గౌ కబుర్లు. ఇక్కడ సిచ్యువేషన్ చూడండి. సంగారెడ్డిలో అంటే పాపం సంగారెడ్డిలోని సంజీవ్ నగర్ ప్రాథమిక పాఠశాలలో బాత్రూమ్ వద్ద క్యూ లైన్లో నుంచిన విద్యార్థులు. చూసారా క్యూ లైన్ ఎంత ఉందో? ఒక్కొక్క విద్యార్థి ఒక మూడు నిమిషాలు రెండు నిమిషాలు కేటాయించండి వాష్రూమ్కి వెళ్ళేందుకు. ఎంత స్పీడ్గా అనుకున్నా రెండు నిమిషాలు కేటాయించండి. వీళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ లైన్లో మనకి? రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై, ఒక దగ్గర దగ్గర ఇరవై మంది, ఒక ఇరవై ఐదు మంది కనపడుతున్నారు దగ్గర దగ్గరగా. అంటే ఒక్కొక్కళ్ళు టూ మినిట్స్ వెళ్ళినా సరే ఈ పాప దగ్గరికి వచ్చేప్పటికి గంట పడుతుంది. గంట అంటే మన ప్రభుత్వ పాఠశాలల్లో ఒక పా పిల్లలు స్కూల్లో వాష్రూమ్కి వెళ్ళాలంటే గంట సేపు వెయిట్ చేయాలి. చిన్నపిల్లలు వీళ్ళు, అందులోనూ గంట సేపు వెయిట్ చేస్తే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి? కనీసం ఆ మాత్రం కూడా సోయలేదు. ఇక్కడంతా ఖాళీయే కదా, ఇంక రెండు మూడు బాత్రూమ్స్ కట్టచ్చు కదా. మేము మళ్ళీ మెట్రో మెట్రో కడతాం, ఫోర్త్ సిటీ కడతాం, తొక్క కడతాం, కడతాం గుడ్డు కడతాం అని చెప్పి కబుర్లు చెప్తారు. కానీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో మన ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. మళ్ళీ ఈయన నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాడంట ఈయన, అందులో ఏ టెక్నాలజీ పెడతా అంట మళ్ళీనా. ఇది పరిస్థితి ఇక్కడ చూస్తే మనకి. sangareddy జిల్లా కేంద్రంలోని సంజీవనగర్ ప్రభుత్వ పాఠ ప్రాథమిక పాఠశాలలో మూత్రశాలలు, మరుగుదొడ్లు లేక విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద నిర్మించిన ఒకే మూత్రశాలనే విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటండి. ఈ పాఠశాలలో నూట పదమూడు మంది విద్యార్థులు ఉండగా అందులో బాలురు డెబ్బై మంది, బాలికలు నలభై మూడు మంది ఉన్నారు. ఆరుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. బాలురు పాఠశాల ఆవరణంలో మైదానంలో బహిరంగ మూత్ర విసర్జన చేయవలసి వస్తుంది. జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలంట. అంటే జిల్లా కలెక్టర్ కానీ ఎవరన్నా పట్టించుకుంటే తప్ప ఇది పరిస్థితి. ఇది మన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ. లక్ష కోట్ల మూడు నాలుగు లక్షల కోట్ల బడ్జెట్లు వేసుకుంటాం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాం, మూసీ కోసం లక్ష కోట్లు పెడతాం, ఫోర్త్ సిటీ కడతాం, ఫిఫ్త్ సిటీ కడతాం, ఇంకేమన్నా సిటీలు కడతాం, గాడిద గుడ్డు తొక్క తోలు కడతాం. కానీ ప్రాథమిక పాఠశాలల్లో చిన్నపిల్లలకి బాత్రూమ్స్ కట్టుకోలేని దీనస్థితిలో ఉంది నా బంగారు తెలంగాణ. నూట పదమూడు మంది విద్యార్థులున్న ఒక స్కూల్లో ఒకే బాత్రూమ్తో గడుపుతుంది నా బంగారు తెలంగాణ. నూట పదమూడు మంది విద్యార్థులు, అందులో డెబ్బై మంది బాలికలు, దాదాపుగా ఆరుగురు టీచర్లు ఉన్న ఈ పాఠశాలలో ఒకే ఒక్క బాత్రూమ్తో ఉంది మా బంగారు తెలంగాణలో. ఇది ఏం సాధించామయ్యా తెలంగాణలో, ఏం సాధించామయ్యా అంటే ఇది మేము సాధించిన ప్రగతి. సిగ్గుపడండి నాయకులంతా. ఎవరైతే ఆ సంగారెడ్డి దగ్గర ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి ఉన్నాడు ఆయన కానీ, డిఈఓ కానీ, అధికారులు కానీ, మీరంతా ఎవరంతా ఉన్నారు అందరూ సిగ్గుతో మీ మొహం మీద మీరే ఊసుకోండి, తప్పులేదు.
ఇదే మన వ్యవస్థ, ఇదే మన స్కూల్స్. ఇప్పుడు కూడా మీరు గమనిస్తే చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నారు, దానికోసం రైలు వేసుకొని ఢిల్లీ పోయారు. కానీ విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఎవడు అడగతల్లా, ఎవడు మాట్లాడతల్లా. కేవలం రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలి, స్థానిక సంస్థల రిజర్వేషన్ కావాలని చెప్తున్నారు. కానీ విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కావాలని ఎవరు మాట్లాడతలేదు, ఎవరికి అవసరంలో వాటిల్లో. విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు వద్దు. మన పిల్లలు ఇప్పటికీ ఈ రోజుకి ప్రభుత్వ పాఠశాల చదువుకునే పిల్లలు ఇలా ఒక్క బాత్రూంతో ఇలా ఇబ్బంది పడుతూ దినదిన గండంగా బతకాలి. మీరు మాత్రం విమానాల్లో, ఫ్లైటుల్లో, ట్రైనుల్లో రకరకాల వాటిల్లో ఎంజాయ్ చేసుకుంటా ఢిల్లీ పోయి సరదాగా టైంపాస్ చేసి వస్తారు. ఫార్టీ పర్సెంట్ ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ కావాలని. నిజంగా ఈ ఫోటో చూసిన తర్వాత, ఈ వార్త చూసిన తర్వాత అక్కడ స్థానికంగా ఉండే లీడర్స్ ఎవరైనా మీరందరూ నిజంగా సిగ్గుపడండి మీరంతా.